ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టుకున్నా. దొండకాయలు గుత్తొంకాయలాగా ఉడికించుకుంటున్నా కొద్దిగా. ఉల్లిపాయల ముద్ద, అల్లము ఎల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు, ఒక్క టమాటా. ఇలాగైతే నూనె తక్కువ అవుతుందండి, అందుకని కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. నూనె ఎక్కువ తిన్న వాళ్ళకి ఇలా వండుకోవాలి. మీరు ఎలా వండుకున్నా ఇలా వండుకుంటే కొంచెం నూనె తక్కువ అవుతుందండి, అందుకని మూత పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకుని పెట్టుకున్నాం బాండీలో. కొద్దిగా నూనె, కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఉల్లిపాయల ముద్ద, కొద్దిగా అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ, మూత తీసుకున్నాం. కొద్దిగా టమాటా ఒకటే, మళ్ళీ మూత పెట్టుకుంటున్నాం. కొద్దిగా చింతపండు చిన్నది, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు అండి, కొద్దిగా కారం. ఇప్పుడు దొండకాయ గుత్తి వంకాయ వేసుకుంటున్నాం.
కాకపోతే దొండకాయ వేపినప్పుడు నూనె బాగా అవుతుంది. నూనె తిన్నోళ్ళు కలిసి వస్తుంది ఇలాగ. కొద్దిగా ఇంగ వేసుకుంటున్నాము రుచి కోసం. కొద్దిగా మసాలా అండి పొడి,
ఇప్పుడు చెప్పండి.
కొద్దిగా ఇంగవ, కొద్దిగా మసాలా పొడి వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటున్నాను. బాగుంటుందమ్మా. తప్పులు వస్తే క్షమించండి. సూపర్ గుత్తి దొండకాయ కమ్మగా ఉంది.